ప్రజలు క్లారిటీతో ఉన్నారు, లక్షల జీవితాలు ఆగమైన ఈ చెప్పురిగా మీరు అక్కడ ఈ ప్రభుత్వం ఆడ ఆడ అరిగట్టురు బయటకు వచ్చి. దగాకోరు కాంగ్రెస్ ను గల్లా పట్టి నిలదీయాలి. ఎవరు? ప్రజలు నిలదీస్తే జైలు వేస్తారు. మీరు ఇష్టం వచ్చినట్టు తిట్టినా కూడా మిమ్మల్ని ఏమనట్లే. కానీ నీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయవా అన్న మీ అంగి బటన్ బీకలేకపోతుంది ప్రభుత్వం. కానీ ఒక కామన్ మ్యాన్ అరెస్ట్ మాత్రం బర్ర బర్ర గుంజుకోపోయి జైలు వేస్తారు. అసలు మీరు వచ్చి మాట్లాడరు, ఎండగట్టరు వాళ్ళు చేసే ప్రతిదాన్ని. కారు కావాలన్నా బేకారు కాంగ్రెస్ కావాలన్నా, ఒక బేకారు కాంగ్రెస్ కావాలన్నా కారు కావాలన్నా అంటుంది బీఆర్ఎస్ పార్టీ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కారు బుల్డోజర్ మధ్య పోటీ పైన బడేబాయ్. ఇక్కడ చోటేబాయ్ మైనార్టీలకు దడలు లేక లేక మోకా ఇస్తే ప్రజలకు దోకా చేసిన కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మైనార్టీలకు న్యాయం. షాదీ ముబారక్, రంజాన్ తోఫా ఇచ్చిన ఘనత కేసీఆర్. 22 నెలల్లో రేవంత్ రెడ్డి ముస్లింలకు చేసింది ఏమీ లేదు. ధ్వజమెత్తిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బీఆర్ఎస్ లోకి హెచ్వైసీ వ్యవస్థాపకుడు సల్మాన్ ఖాన్. కేటీఆర్ ఏమంటుండు? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బేకార్ కాంగ్రెస్ కావాలన్నా కారు కావాలన్నా అని అడుగుతుండు జనాలను. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ విజయం ఎప్పుడో ఖాయమైంది, తేలాల్సింది మెజార్టీనే. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ డైరెక్ట్ చెప్పేస్తుండు. కేసీఆర్ ఏమంటుండు? ఏ మా విజయం ఎప్పుడో ఖాయమైంది, తేలాల్సింది మెజార్టీ అంటుండు. దండుపాళ్యం ముఠాలు నడుపుతున్న మాఫియా రాజ్యం, ఈ దోపిడీ బ్యాచ్లకు నాయకుడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు కాంగ్రెస్ క్యాబినెట్ అయితేంది, వాళ్ళ మొత్తం ఎమ్మెల్యే అయితేంది, వాళ్ళ వర్గంలో ఉన్న వాళ్ళంతా దండుపాళ్యం బ్యాచ్, ఈ మాఫియాకు నాయకుడు రేవంత్ రెడ్డి అని కేటీఆర్ అంటుండు. అది ఇప్పుడు సెటిల్మెంట్ల కేంద్రంగా ముఖ్యమంత్రి ఇల్లట. సీఎం వేల కోట్లు, మంత్రులు వందల వందల కోట్లు. ఇంత అరాచకం సాగుతుంటే పోలీసులు ఎక్కడ? డైరెక్ట్ ఒక ప్రతిపక్ష పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ డైరెక్ట్ ముఖ్యమంత్రి ఇంట్లోనే దందాలు జరుగుతున్నాయి, ఆయన వేల కోట్లు దొప్పుతుండు, వాళ్ళ మంత్రివర్గం వందల కోట్లు దొప్పుతుంది, పోలీసులు ఆడుర్రా అని అంటుర్రు. మరి ఎందుకో సుమోటోలో తీసుకోవట్లేరు. డైరెక్ట్ చెప్తుండు. శంకర్ విలాస్ లో రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, అసలు ఏం చేస్తుండో తెలవాలి కదా మనకు. సర్వే నెంబర్ 83లో రేవంత్ రెడ్డి ఏం చేస్తుండో తెలుసట. 2 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి రానుండగా అన్ని బయట పెడతాం, ఎవరిని వదిలేదు. ఇంత డైరెక్ట్ గా ఒక ప్రతిపక్ష పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శంకర్ విలాస్ లో ఏం చేస్తుండు, సర్వే నెంబర్ 83లో ఏం చేస్తుండు చెప్తుంటే పోలీసులు సుమోటోగా తీసుకోవద్దా? ఒక యూరియా రైతు కడుపు మండి, ఆకలై కడుపు మండి అవినీతిని అన్యాయం తట్టుకోలేక చెప్పుతో కొడతా అంటే అక్కడికక్కడ గుంజుకోపోయి జైలు వేసిరు పోలీసులు. మరి గడ్డి బీక్తుర్రా వర్కింగ్ ప్రెసిడెంట్ ఇట్లా మాట్లాడుతుంటే సుమోటోలో తీసుకోక? డైరెక్ట్ రేవంత్ రెడ్డి వేల కోట్లు దొబ్బుతుండని ఒక వర్కింగ్ ప్రతిపక్ష పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్తుంటే ఏం చేస్తుర్రు వ్యవస్థ? ఒక రైతు అంటే మాత్రం చులకన.
బేకార్ కాంగ్రెస్ అంటాడు, మాఫియాకు నువ్వు లీడరు అంటాడు, అసలు నువ్వు మొగోనివా అంటాడు, నువ్వు ముఖ్యమంత్రివా అంటాడు, నీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయ అంటాడు. ఆయన అంగీకున్న బటన్ కూడా పీకలేదు కాంగ్రెస్. ఒక రైతులు మాత్రం తీసుకుపోయి జైలు వేస్తారా? ఇంత అన్యాయమా వ్యవస్థల? అంటే మీరేం పెద్ద తప్పు చేసి ఇలా కాడ దొరికిర్రో? ఇప్పటి వరకు ఒక్కరు కూడా అరెస్ట్ చేయలేకపోయారు బీఆర్ఎస్ వాళ్ళను. మీ చేతకంతనం అర్థమైపోతుంది. ఏమైనా మీ జర్నలిస్టుల మీద, గట్టిగా మాట్లాడిన జర్నలిస్టుల మీద, కడుపు మంటతో మాట్లాడిన రైతుల మీద, సామాన్య ప్రజల మీద మీ చలాయింపులు. వీళ్ళని చూసేసరికి గజ్జున వణుకుతుంది కాంగ్రెస్. అదేందో అర్థం కాదు. అసలు బీఆర్ఎస్ మాట ఇంటేనే గజ్జున వణుకుతుంది కాంగ్రెస్, ఎందుకో అర్థం కావట్లేదు. 2 ఏళ్లలో పొడిచింది ఏం లేదు, ఒక్కళ్ళని కూడా అవినీతి పేరుతో లోపడేయలేకపోయింది నిరూపించి. డైరెక్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే తమ్ముడే నన్ను అరెస్ట్ చేయవా నువ్వు మొగను అయితే అంటుడు. ఆయన అంగి బటన్ కూడా పీకలేకపోతుంది. సామాన్యులను, జర్నలిస్టులను, రైతులను మాత్రం వదిలిపెట్టరు. వాళ్ళు ఏమనకముందే గుంజుకపోయి జైలు వేస్తారు. ఏందో అర్థం కావట్లేదు. మరి ఎక్కడ దొరికిర్రో వీళ్ళు, ఏం భాగవతం చేసి దొరికిర్రో అర్థం కావట్లేదు.